Hi friends, welcome to our channel. ఈరోజు మనం హాలీవుడ్లో రిలీజ్ అయినటువంటి ఒక మంచి horror science fiction thriller movie స్టోరీని డిస్కస్ చేద్దాం. అదే Village of the Damned. Now let's start our video. Open చేస్తే అమెరికాలో ఉన్న ఒక గ్రామంలో ఆ గ్రామంలోని వాళ్ళందరూ కూడా ఒక పార్టీ చేసుకుంటూ అక్కడ ఉన్న ప్రజలందరూ కూడా ఆనందంగా ఎంజాయ్ చేస్తూ ఉంటారు. అప్పుడే సడన్ గా ఒక పెద్ద సౌండ్ వస్తుంది. దాంతో అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా మైకం వచ్చి కింద పడిపోతారు. కట్ చేస్తే అదే సమయంలో మైకిల్ అనే వ్యక్తి ఈ విలేజ్ లో తన వైఫ్ ఉందని ఆ విలేజ్ దగ్గరికి వస్తూ ఉంటాడు. అప్పుడే మైకిల్ వెహికల్ కి యాక్సిడెంట్ అయ్యి మైకిల్ కూడా చనిపోతాడు. అదే సమయంలో పోలీసులు, అంబులెన్స్ కూడా మైకిల్ కి యాక్సిడెంట్ జరగడంతో అక్కడికి వస్తూ ఉంటారు. అయితే ఆ విలేజ్ లోకి ఎవరు వచ్చినా కూడా అందరూ కూడా మైకం వచ్చి పడిపోతూ ఉంటారు. అదే సమయంలో అక్కడికి క్రిస్టోఫర్ కూడా వస్తాడు. నిజానికి క్రిస్టోఫర్ వైఫ్ లిండా కూడా అదే గ్రామానికి వచ్చి ఉంటుంది. అందుకే క్రిస్టోఫర్ లిండాని అక్కడ వెతుకుతూ ఉంటాడు. అదే సమయంలో అక్కడికి ఒక లేడీ డాక్టర్ వచ్చి అక్కడ ఏం జరుగుతుందా అని విచారిస్తూ ఉంటుంది. అక్కడ మైకం వచ్చి పడిపోయిన వాళ్ళందరూ కూడా మెల్లమెల్లగా లేస్తూ ఒకరితో ఒకరు చూసి మాట్లాడుకుంటూ అసలు ఈ పార్టీలో ఏం జరిగిందో అని మాట్లాడుకుంటూ ఉంటారు. అలా ఆ పార్టీలో స్పృహ తప్పి కింద పడిపోయిన వాళ్ళందరూ లేచి మాట్లాడుకుంటూ ఉండగా అప్పుడు పోలీసులు, అంబులెన్సు, క్రిస్టోఫర్ కూడా ఆ గ్రామంలోకి వెళ్తారు. అదే సమయంలో స్పృహ తప్పి పడిపోయిన మైకిల్ వైఫ్ క్రిస్టీ కూడా తేరుకుని పైకి లేస్తుంది. అప్పుడే పోలీసులు యాక్సిడెంట్ జరిగిన మైకిల్ కారుని అక్కడి నుంచి తీసుకుని వెళుతూ ఉంటారు. అది చూసిన క్రిస్టీ అంటే నా హస్బెండ్ మైకిల్ చనిపోయాడు అని అర్థం చేసుకుని చాలా బాధపడుతూ ఉంటుంది. క్రిస్టోఫర్ వెంటనే అక్కడ ఉన్న లేడీ డాక్టర్ దగ్గరికి వెళ్ళి ఇక్కడ ఉన్న అందరూ కూడా ఒక్కసారిగా మైకం వచ్చి ఎలా స్పృహ తప్పి కింద పడిపోయారు, అసలు ఇక్కడ ఏం జరుగుతుంది అని అడుగుతాడు. ఆ మాటలు విన్న లేడీ డాక్టర్ క్రిస్టోఫర్ని చూసి నేను కూడా ఫస్ట్ టైం ఇలా జరగడం చూస్తున్నాను, ఇక మీదట ఇలా జరిగితే మాకు ఇన్ఫార్మ్ చెయ్యండి అని చెప్పి లేడీ డాక్టర్ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక్కడ ట్విస్ట్ ఏమిటి అంటే ఆ ఊర్లో ఉన్న పెళ్ళైన వాళ్ళు, పెళ్లి కాని లేడీసు అందరూ కూడా ప్రెగ్నెన్సీతో ఉంటారు. అసలు వాళ్ళకి ప్రెగ్నెన్సీ ఎలా వచ్చిందో వాళ్ళకు కూడా తెలిసి ఉండదు. క్రిస్టోఫర్ వైఫ్ లిండా కూడా ప్రెగ్నెన్సీతో ఉంటుంది. క్రిస్టోఫర్ మైకిల్ వైఫ్ క్రిస్టీని కలిసి ఊర్లో ఉన్న పెళ్ళైన వాళ్ళకి, పెళ్లి కాని వాళ్ళకి అందరికీ ఒకేసారి ప్రెగ్నెన్సీ వచ్చింది, నా వైఫ్ కూడా ప్రెగ్నెన్సీతో ఉంది అని చెప్తాడు. ఆ మాటలు విన్న క్రిస్టీ ఊర్లో ఉన్న అందరికీ ఒకేసారి ఎలా ప్రెగ్నెన్సీ వచ్చిందా అని ఆశ్చర్యపోయి ఆలోచిస్తూ ఉంటుంది. అయితే గవర్నమెంట్ ఆ విలేజ్ లో ఉన్న లేడీస్ కోసం ఒక పాలసీని తీసుకుని వస్తారు. లేడీ డాక్టర్ ఊర్లోకి వచ్చి ఊర్లో ఉన్న లేడీస్ అందరినీ చూసి ప్రెగ్నెన్సీతో ఉన్న వాళ్ళందరికీ మీరు పిల్లల్ని కనాలి అనుకుంటే కనవచ్చు, లేదా అబార్షన్ చేయించుకోవాలి అనుకుంటే చేయించుకోవచ్చు, ఇది మీ ఇష్టం, ఇందులో మేము ఇన్వాల్వ్ అవ్వం. కానీ మీరు పిల్లల్ని కనాలి అనుకుంటే మాత్రం గవర్నమెంట్ మీకోసం ఒక క్యాంప్ని రెడీ చేస్తుంది. అయితే మీకు పిల్లలు పుట్టిన తర్వాత మాత్రం వాళ్ళ మీద మేము పరిశోధన చేయడానికి మీరు సహకరించాలి. ఈ ప్రెగ్నెన్సీ సమయంలో ప్రతి నెలా కూడా మీకు మూడు వేల రూపాయలు గవర్నమెంట్ ఇస్తుంది. ఒకసారి మీరు పిల్లల్ని కన్న తర్వాత మీకు ఫైనల్ సెటిల్మెంట్ కూడా చేస్తామని అక్కడికి వచ్చిన లేడీ డాక్టర్ లేడీస్ అందరితో కూడా చెప్తుంది. అలా చూస్తూ ఉండగా పది నెలలు గడిచిపోతాయి. ఊర్లో ఉన్న మహిళలందరూ కూడా పిల్లలకి జన్మనిస్తూ ఉంటారు. ఒక అమ్మాయి మాత్రం చాలా బాధపడుతూ ఒక పాపకు జన్మనిస్తుంది. అయితే ఆ పాప పురుట్లోనే చనిపోతుంది. దాంతో లేడీ డాక్టర్ ఆ చనిపోయిన పాపని ఒక రూమ్ లో భద్రపరుస్తుంది. అప్పటికి ఊర్లోని మహిళలు మొత్తం పది మంది, అందులో ఐదు మంది మగబిడ్డలు, ఐదు మంది ఆడబిడ్డలకి జన్మనిస్తారు. కానీ ఒక ఆడబిడ్డ మాత్రం చనిపోయి ఉంటుంది. వాళ్ళందరికీ కూడా ఒకే డిఎన్ఏ ఉంది అని ఆ లేడీ డాక్టర్ క్రిస్టోఫర్ కి చెప్తుంది. ఆ మాటలు విన్న క్రిస్టోఫర్ లేడీ డాక్టర్ ని చూసి ఇది ఎలా పాసిబుల్ అవుతుంది అని అడుగుతాడు. లేడీ డాక్టర్ కూడా క్రిస్టోఫర్ ని చూసి నేను కూడా ఫస్ట్ టైం ఇలా చూస్తున్నాను, నేను దీని గురించి పరిశోధన చేస్తున్నాను, మనమే దీని గురించి కనుక్కుందామని అంటుంది. మరోపక్క మైకేల్ వైఫ్ క్రిస్టీ ఒక మగబిడ్డకి జన్మనిస్తుంది. క్రిస్టీ తనకు పుట్టిన బాబుకి ఆడమ్ అనే పేరు పెడుతుంది. అయితే వన్ ఇయర్ లోనే ఈ పిల్లలందరూ కూడా చాలా వేగంగా పెరుగుతూ ఉంటారు. క్రిస్టీ బాబు ఆడమ్ చాలా పనులు చేస్తూ ఉండడంతో క్రిస్టీ తన బాబును చూసి షాక్ అవుతూ ఉంటుంది. మరోపక్క క్రిస్టోఫర్ వైఫ్ లిండాకి కూడా ఒక పాప పుట్టి ఉండడంతో తను కూడా వన్ ఇయర్ లోనే చాలా పెరిగి పనులు చేస్తూ ఉంటుంది. లిండా తన పాపను చూసి తన పాప ఏదో పొరపాటు చేసింది అని తన కూతుర్ని తిడుతుంది. దాంతో లిండా కూతురు వెంటనే లిండాని ఒక చూపు చూడడంతో లిండా ఏం చేస్తుందో లిండాకే తెలియకుండా తన చెయ్యిని తీసి పక్కనే పొయ్యి మీద కాగుతున్న బౌల్లో పెట్టేస్తుంది. అలా తన చెయ్యి ఆ బౌల్లో కాలిపోతూ ఉంటుంది. కానీ లిండా మాత్రం సైలెంట్ గా అలానే ఉంటుంది. తన చెయ్యి మాత్రం కాలిపోతూ ఉంటుంది. సరిగ్గా అదే సమయంలో క్రిస్టోఫర్ అక్కడికి వచ్చి లిండాని కాపాడి హాస్పిటల్కి తీసుకుని వెళ్తాడు. కొన్ని రోజుల ట్రీట్మెంట్ తర్వాత లిండా కోలుకుని ఇంటికి వస్తుంది. ఆ తర్వాత క్రిస్టోఫర్ ఇంటి నుంచి బయటికి వెళ్ళగానే లిండా తన ఇంటి నుంచి బయటికి వచ్చి పక్కనే ఉన్న ఒక లోయలో దూకేస్తుంది. ఆ విషయం తెలుసుకున్న క్రిస్టోఫర్ అక్కడికి వెళ్ళగా అప్పటికే తన వైఫ్ లిండా చనిపోయి ఉంటుంది. మరోపక్క లేడీ డాక్టర్ తన పై అధికారులతో మాట్లాడుతూ ఈ పుట్టిన బిడ్డల వల్ల చాలా మంది చనిపోతున్నారు, అలాగే చాలా మంది యాక్సిడెంట్ కి గురవుతున్నారు, మనం ఏదో ఒకటి చెయ్యాలి, ఒక సంవత్సరం వాళ్ళ మీద పరిశోధన చేయడానికి నాకు పర్మిషన్ కావాలి అని అడుగుతుంది. దాంతో పై అధికారులు కూడా ఆ లేడీ డాక్టర్ కి పర్మిషన్ ఇస్తారు. ఆ తర్వాత ఆ బిడ్డలందరి మీద పరిశోధన చేయడం కోసం ఒక ల్యాబ్ కి తీసుకుని వస్తారు. అక్కడ ఆ పిల్లలందరికీ కూడా క్రిస్టోఫర్ కూతురు లీడర్ గా వ్యవహరిస్తూ ఉంటుంది. అదే సమయంలో క్రిస్టోఫర్ కూతురు అక్కడ ఉన్న డాక్టర్ తో మాట్లాడుతూ మీరు మీ మనసులో ఏమనుకుంటున్నారో నేను చెప్పగలను అని అంటుంది. ఆ మాటలు విన్న డాక్టర్ మాత్రం అలా చెప్పగలిగితే ఈ ప్రపంచంలో ఏమీ మిగలదు, అలాంటివేమీ అవసరం లేదు, లోపలికి వెళ్ళి టెస్ట్ కి రెడీ అవ్వమని చెప్తుంది. ఆ తర్వాత ఆ పిల్లలందరికీ కూడా కంటి చూపుని చెక్ చేస్తూ ఉంటారు. ఆ పిల్లల్లో ఒక అమ్మాయికి కంటి చూపు రెడ్డిగా ఉంది అని అక్కడ ఉన్న ఒక నర్సు ఆ అమ్మాయి కళ్ళల్లో డ్రాప్స్ మందు వేస్తుంది. దాంతో ఆ అమ్మాయి గట్టిగా అరవడంతో క్రిస్టోఫర్ కూతురు వెంటనే అక్కడికి వెళ్లి ఆ నర్సును చూసి నర్సుని ఒక చూపు చూస్తుంది. దాంతో ఆ నర్సు వెంటనే తనకు తానుగా తన కళ్ళని తానే పొడుచుకుంటుంది. ఆ తర్వాత క్రిస్టోఫర్ మరియు ఆ లేడీ డాక్టర్ మాట్లాడుకుంటూ ఆ నర్సు తన కళ్ళని తానే పొడుచుకోవడానికి కారణం ఆ పిల్లలే, మనమే ఏదో ఒకటి చెయ్యాలి అని నిర్ణయించుకుంటారు. అదే సమయంలో అక్కడికి ఒక ఫాదర్ వచ్చి ఈ పిల్లల వల్లనే ఇదంతా జరుగుతుంది, నేనే ఏదో ఒకటి చేస్తాను అని డాక్టర్కి చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. మరో పక్క క్రిస్టీ కొడుకు ఆడమ్ అద్దం ముందు నిలబడి తల దువ్వుకుంటూ ఉంటాడు. క్రిస్టీ తన కొడుకును చూసి నేను నీ తల దువ్వుతాను అని అడుగుతుంది. క్రిస్టీ కొడుకు ఆడమ్ మాత్రం క్రిస్టీని చూసి నాకు నువ్వు తల దువ్వనవసరం లేదు, నాకు అన్నీ వచ్చు, నేనే ఈ పని చేసుకుంటాను అని అంటాడు. దాంతో క్రిస్టీ తన కొడుకును చూసి ల్యాబ్ లో జరుగుతున్న దాని గురించి నువ్వేమనుకుంటున్నావు అని అడుగుతుంది. అప్పుడు యాడమ్ క్రిస్టీని చూసి ల్యాబ్ లో జరిగిన దానికి నేను కూడా పశ్చాత్తాప పడుతున్నాను, కానీ నేనేం చెయ్యాలి అని క్రిస్టీతో చెప్తాడు యాడమ్. ఆ తర్వాత ల్యాబ్ లో పిల్లలందరికీ కూడా క్రిస్టోఫర్ కూతురు లీడర్ గా వ్యవహరిస్తూ ఉంటుంది. అయితే క్రిస్టీ కొడుకు యాడమ్ మాత్రం సెపరేట్ గా వెళుతూ తనకు జోడీగా పుట్టిన అమ్మాయి చనిపోయింది అని ఫీల్ అవుతూ ఉంటాడు. కట్ చేస్తే ఆ తర్వాత రోజు ల్యాబ్ లో క్రిస్టోఫర్ అక్కడ ఉన్న పిల్లలందరికీ టీచింగ్ చేస్తూ ఉంటాడు. అప్పుడే క్రిస్టోఫర్ కి ఒక ఫోన్ రావడంతో అక్కడి నుంచి బయటికి వెళ్ళగా అదే సమయంలో అక్కడ క్లీనింగ్ చేసే ఒక వ్యక్తి అక్కడికి వచ్చి ఆ పిల్లల్ని చూసి ఇక్కడ జరుగుతున్న చావులన్నిటికీ మీరే కారణం అని ఆ పిల్లల్ని తిడుతూ తన దగ్గర ఉన్న మాప్ స్టిక్ తో ఒక పిల్లవాడిని కొట్టబోతూ ఉంటాడు. దాంతో ఆ పిల్లలందరూ కూడా ఆ క్లీనింగ్ చేసే వ్యక్తిని ఒక్కసారిగా చూస్తారు. దాంతో ఆ క్లీనింగ్ చేసే వ్యక్తి అక్కడి నుంచి వెంటనే బిల్డింగ్ మీదకి వెళ్లి అక్కడి నుంచి దూకి చనిపోతాడు. ఆ విషయం తెలుసుకుని క్రిస్టోఫర్ మరియు క్రిస్టీ ఇద్దరూ కూడా ఆశ్చర్యపోతారు. క్రిస్టోఫర్ వెంటనే లేడీ డాక్టర్ దగ్గరకు వెళ్లి ఎందుకు ఇదంతా జరుగుతుంది అని అడుగుతాడు. అప్పుడు ఆ డాక్టర్ మాట్లాడుతూ ఒక ట్విస్ట్ రివీల్ చేస్తుంది. నేను ఇప్పుడు మొత్తం తెలుసుకున్నాను, ఈ పుట్టిన పిల్లలందరూ కూడా మనుషులు కాదు, ఏలియన్స్ అని ఆ లేడీ డాక్టర్ క్రిస్టోఫర్ కి చెప్తుంది. వెంటనే ఆ లేడీ డాక్టర్ క్రిస్టోఫర్ కి ఇంతకు ముందు ఒక అమ్మాయి పుట్టినప్పుడే చనిపోయింది కదా, లేడీ డాక్టర్ ఆ బేబీని దాచిపెట్టి ఉంటుంది. లేడీ డాక్టర్ వెంటనే ఆ బేబీని క్రిస్టోఫర్ కి చూపిస్తుంది. ఆ బేబీ చనిపోయి ఉంటుంది కానీ ఏలియన్ లాగా ఇంకా పెరుగుతూనే ఉంటుంది. అది చూసిన క్రిస్టోఫర్ షాక్ అవుతాడు. లేడీ డాక్టర్ క్రిస్టోఫర్ ని చూసి ఈ విషయాన్ని బయట ఎక్కడా చెప్పకండి, చెప్తే మీ ప్రాణాలకు కూడా ప్రమాదం ఉంది అని చెప్తుంది. ఆ తర్వాత క్రిస్టోఫర్ తన ఇంటికి వెళ్ళగా తన కూతురు క్రిస్టోఫర్ ని చూసి నాకు మీ గురించి అంతా తెలుసు, మీరేం చేస్తారో కూడా మొత్తం తెలుసు, అందువల్ల మాకు సపరేట్ గా ఒక ఆశ్రమం కావాలి, అందులో మేము వెళ్ళి బ్రతుకుతామని క్రిస్టోఫర్ కూతురు క్రిస్టోఫర్ ని అడుగుతుంది. ఆ మాటలు విన్న క్రిస్టోఫర్ తన కూతుర్ని చూసి ఎందుకు మేము ఇలా చెయ్యాలి అని అడుగుతాడు. దానికి క్రిస్టోఫర్ కూతురు మాట్లాడుతూ మేము మీ అందరితో కలిసి బ్రతకలేం, అనవసరంగా చాలా మంది చనిపోతారు, అందువల్ల మమ్మల్ని సపరేట్ గా పెట్టాలి అని అంటుంది. ఆ తర్వాత ఊర్లో పుట్టిన పిల్లలందరినీ కూడా తీసుకువచ్చి ఒక ఆశ్రమంలో వదిలి తల్లిదండ్రులు వెళ్లిపోతూ ఉంటారు. అయితే క్రిస్టీ మాత్రం తన కొడుకు యాడమ్ను మాత్రం అక్కడికి తీసుకు వెళ్ళకూడదు అని అనుకుంటూ ఉంటుంది. యాడమ్ తన మదర్ క్రిస్టీని చూసి నేను కూడా అక్కడికి ఖచ్చితంగా వెళ్లాల్సి ఉంటుంది అని తన మదర్ క్రిస్టీకి చెప్తాడు. అయితే ఆశ్రమం దగ్గర ఉన్న పిల్లల్ని తీసుకుని వెళ్లడం కోసం ఒక వ్యక్తి అక్కడికి వస్తాడు. దాంతో అక్కడ ఉన్న పిల్లలందరూ కూడా ఆ వ్యక్తిని చూడడంతో ఆ వ్యక్తి ఒక యాక్సిడెంట్ లో చనిపోతాడు. దాంతో క్రిస్టోఫర్ వెంటనే ఆ పిల్లల దగ్గరికి వెళ్లి మళ్ళీ ఎందుకు మరొక ప్రాణాన్ని తీశారు అని అడుగుతాడు. దానికి తన కూతురు క్రిస్టోఫర్ ని చూసి మాకు సపరేట్ గా ఒక ప్లేస్ కావాలి, అక్కడికి ఎవరూ రాకూడదు అని అంటుంది. ఆ తర్వాత యాడమ్ అక్కడ ఏడుస్తూ ఉండడంతో యాడమ్ దగ్గరికి క్రిస్టోఫర్ కూతురు వచ్చి ఎందుకు ఏడుస్తున్నావు అని అడుగుతుంది. యాడమ్ క్రిస్టోఫర్ కూతుర్ని చూసి నా పార్ట్నర్ పుట్టినప్పుడే చనిపోయింది అని బాధపడుతూ ఉంటాడు. అదే సమయంలో చర్చి ఫాదర్ ఒక గన్ను తీసుకుని ఆ పిల్లలందరినీ చంపాలని వాళ్ళ దగ్గరికి వస్తాడు. పిల్లలు ఆ చర్చి ఫాదర్ ని చూడడంతో చర్చి ఫాదర్ ఆ గన్నుతో తనను తానే కాల్చుకుని చనిపోతాడు. ఆ విషయం ఊర్లోని వాళ్ళందరికీ తెలిసి వాళ్ళందరూ కూడా పిల్లలందరినీ చంపాలి అని ఆ పిల్లల దగ్గరికి వస్తూ ఉంటారు. అయితే క్రిస్టీ మాత్రం తన కొడుకు యాడమ్కి ఏమీ అవ్వకూడదు అని వాళ్ళ దగ్గరికి వస్తూ ఉంటుంది. పిల్లలు మాత్రం వారి దగ్గరికి వస్తున్న ఊరి జనంలో మొదట వస్తున్న ఒక మహిళని అగ్నిలో కాల్చేస్తారు. అది చూసిన ఊర్లోని జనం అందరూ కూడా పారిపోతారు. ఆ తర్వాత ఈ పిల్లలందరూ లేడీ డాక్టర్ దగ్గరికి వెళ్లి అక్కడ చనిపోయిన ఆ పిల్లని చూస్తారు. వెంటనే ఈ పిల్లలు ఆ లేడీ డాక్టర్ ని కూడా చూడడంతో డాక్టర్ కూడా కత్తితో తనను తాను పొడుచుకుని చనిపోతుంది. ఈ విషయం తెలుసుకున్న పదిహేను మంది పోలీసులు కూడా గన్నులు తీసుకుని ఆ పిల్లల్ని చంపడం కోసం అక్కడికి వస్తారు. పిల్లలు ఆ పోలీసుల్ని కూడా ఒక చూపు చూస్తారు. దాంతో ఆ పోలీసులు తమని తామే కాల్చుకుని అక్కడికక్కడే చనిపోతారు. దాంతో క్రిస్టోఫర్ ఈ పిల్లల్ని ఇలాగే వదిలేస్తే ఎవరిని బ్రతకనివ్వరు అని ఆలోచించి ఆ పిల్లలకి తెలియకుండానే ఆ పిల్లలు ఉన్న ఏరియాలో ఒక బాంబుని సెట్ చేస్తాడు. ఆ తర్వాత రోజు క్రిస్టోఫర్ అక్కడ ఉన్న పిల్లలందరికీ కూడా క్లాసెస్ చెప్తూ ఉంటాడు. అప్పుడే క్రిస్టోఫర్ కూతురు క్రిస్టోఫర్ ని చూసి మేము ఉండడానికి సపరేట్ ప్లేస్ ని రెడీ చేశారా అని అడుగుతూ ఉంటుంది. సరిగ్గా అదే సమయంలో క్రిస్టీ తన కొడుకు యాడమ్ ని కాపాడడం కోసం అక్కడికి వస్తుంది. దాంతో అక్కడ ఉన్న పిల్లలందరూ కూడా క్రిస్టీని చంపబోతూ ఉండగా యాడమ్ వాళ్ళందరినీ ఆపుతూ మా అమ్మని చంపొద్దు అని అంటూ ఉంటాడు. మరోపక్క క్రిస్టోఫర్ అక్కడ అరేంజ్ చేసిన టైం బాంబులో టైం కూడా అయిపోతూ ఉంటుంది. క్రిస్టోఫర్ కూతురు క్రిస్టోఫర్ మనసులో ఏమనుకుంటున్నాడో తెలుసుకుంటూ ఉంటుంది. ఆ సమయంలో క్రిస్టోఫర్ వెంటనే క్రిస్టీ దగ్గరికి వెళ్లి నువ్వు వెంటనే నీ కొడుకు యాడమ్ ని తీసుకుని ఇక్కడి నుంచి పారిపో అని క్రిస్టీని మరియు యాడమ్ ని అక్కడి నుంచి పంపించేస్తాడు. క్రిస్టీ మరియు తన కొడుకు యాడమ్ అక్కడి నుంచి వెళ్లిపోగానే పిల్లలతో సహా క్రిస్టోఫర్ బాంబు పేలడంతో చనిపోతారు.
అలా క్రిస్టీ మరియు యాడమ్ మాత్రమే బ్రతుకుతారు. క్రిస్టీ తన కొడుకు యాడమ్ను చూసి మనం ఇక్కడి నుంచి దూరంగా వెళ్ళిపోయి అక్కడెక్కడైనా బ్రతుకుదామని చెప్తుంది. అక్కడతో ఈ మూవీ ఎండ్ అవుతుంది. అన్నట్లు మీరు చతుర్ముఖం అనే మలయాళం హర్రర్ మూవీని చూసారా? మూవీ అయితే రెగ్యులర్ హర్రర్ మూవీస్ లా కాకుండా కొత్తగా ఉంటుంది. ఆ వీడియో లింక్ ని ఈ వీడియో డిస్క్రిప్షన్ లో మరియు కామెంట్స్ లో ఇస్తున్నాను, చూసేయండి. ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి ఒక చిన్న కామెంట్ చేస్తే మాకు నెక్స్ట్ వీడియో చేయడానికి ఎంకరేజింగ్ గా ఉంటుంది. అలాగే ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి సపోర్ట్ చేయండి. Thanks for watching. జై హింద్.